భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య సెమీఫైనల్ మ్యాచ్ షురూ అవబోతుంది రేపు. అయితే ఇక దానికన్నా ముందు ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే తుది జట్టు. తుది జట్టులో ఎవరు ఉండబోతున్నారు, ఎవరు ఉండబో బోరు అనే విషయం మీద చాలా ఆశలు రేకెత్తాయి. ఎందుకంటే ఆస్ట్రేలియా పాకిస్తాన్తో జరిగిన మ్యాచెస్ ఏదైతే ఉందో అవి చాలా కీలకంగా మారాయి. వాటిల్లో భారత జట్టు మంచి విజయం సాధించింది. ఇక ఇప్పుడు ఇంగ్లాండ్తో కూడా సెమీఫైనల్ గట్టు గండం గట్టెక్కితే మాత్రం ఫైనల్లోకి సగౌరవంగా అడుగుపెట్టి కప్పు కొట్టే అవకాశాలు దాదాపుగా ఒక్క అడుగు దూరంలో మాత్రమే ఉంటాయి. ఈ క్రమంలో తుది జట్టు విషయంలో రవీంద్ర జడేజాను సెమీఫైనల్లో పక్కన పెట్టాలని ఆలోచిస్తుంది. ఈవెన్ జడేజా అటు బౌలింగ్లోను ఇటు బ్యాటింగ్లోను అస్సలు అంటే అస్సలు ప్రభావం చూపించలేకపోతున్నాడు. అయితే ఇక రవీంద్ర జడేజా బౌలింగ్ పక్కన పెట్టేస్తే బ్యాటింగ్ కూడా సరిగ్గా తను పరుగులు అందించలేకపోతున్నాడు. తను ఇప్పటి వరకు ఆడిన టోర్నమెంట్స్లో ఏడు యావరేజ్ అంటే ఇంకా చాలా తక్కువ. అందుకనే తన స్థానంలో సంజు శాంసన్ని రంగంలోకి దింపాలని అనుకుంటున్నారు. దీనికి గల కారణం ఏంటి అంటే గతంలో కూడా ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచెస్లో సంజు శాంసన్ బాగా రాణించాడు. సంజు శాంసన్ అయితే బహుశా అటు ఆల్రౌండర్లకి మంచి సమాధానం చెప్పగలడని, అంతేకాకుండా ఐపీఎల్లో కూడా తను బాగానే ఆడాడు అన్న ఉద్దేశంతో రంగంలోకి దింపుదాం అనుకుంటున్నారు. ఇక జడేజా బౌలింగ్ విషయంలోకి వస్తే ఇప్పటికే కుల్దీప్, హర్ష అర్ష్దీప్ సింగ్ అలాగే సిరాజ్తో సారీ బుమ్రాతో పాటుగా హార్దిక్ పాండ్యా కూడా ఉండడంతో జడేజాని పక్కన పెట్టి ఇప్పుడు సంజు శాంసన్ తీసుకోవాలనుకుంటున్నారు.